హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. బామ్మ పొద్దున్న నుంచి చదరడమే చదరడం చదరడం. ఇక ఇప్పటిదాకా ఇంకా చాలా పని ఉన్నది. ఇంకా స్టవ్ తోమలేదు. మొత్తం తోమి చేసినాక పెట్టకపోయారు ఆమె ఆంటీ గారు అంటారేమో కానీ ఇప్పుడు ఫస్ట్ ఒకసారి చేసిన తర్వాత పెడదామని ఇక నెలకొకసారి వచ్చి చదరాలి. అమ్మాయి ఏమో ట్రైనింగ్కి వెళ్తుంది, అల్లుడేమో ఉండడు, ఆయన కూడా వెళ్తాడు. ఇక చిన్నగా చిన్నగా అన్నీ చదురుకుంటూ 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 ఇక ఇక్కడ ఈ సెక్షన్ అట్లా చదివి ఆ పై సెక్షన్ ఆ పై సెక్షన్ అయ్యి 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 అట్లా అన్నీ చదురుకుంటూ చదురుకుంటూ వచ్చి ఇక స్టవ్ ఇంకా స్టవ్ తుడవాలి, అది మిక్సీ తుడవాలి. ఇక దేవుని ఫోటోలు అయితే ఇలా సెట్ చేశాను ఫ్రెండ్స్. కింద ఒక సెక్షన్. ఇక ఈ బియ్యం సంచులు. ఏం చేయాలి ఫ్రెండ్స్, అమ్మాయి దగ్గరికి వచ్చానా, వస్తే ఇంకా ఒక్కసారి ఖాళీగా ఉండడమే లేదు. ఇక పాపం ఒక్క చిన్న పిల్లలతోటి ఏమయ్యట్లేదు పని చెయ్యాలంతా. ఇక అమ్మమ్మ అన్నం పెట్టుకో అమ్మమ్మ, ఇప్పుడే తోమి పెట్టిన అన్నీ. కలిసినట్టు కలబడ్డది దొరో ఇంగ్లీష్ బాలింటి కలయ్య.
ఇదేంటి
చికెను నైట్ది
నైట్ దాంట్నే వచ్చారా?
ఎవరు వేసుకోలే ఇంకా. అప్పుడు పొద్దున ఒకసారి తిన్నాం కదా, మళ్ళీ తిన్నే తినలేదా ఇక
తినకున్నా అది పొద్దున వేసుకోవాలి, ఇది ఇప్పుడు వేసుకోవాలి.
ఎవరు వేసుకోలేదు, పెట్టుకోను.
అన్నం పెట్టిన వాళ్ళు వేస్తారు కానీ మనం ఎట్లా పెట్టుకుందాం?
ఇగో గంటలన్నీ గిన్నె పెట్టిన ఒక కింద
ఎంత దూరం ఉందో
చేతను పెట్టు. ఇప్పుడు తోమి పెట్టినాయి అన్నీ ఒక దాంట్లో పెట్టదాం అనేసి పెట్టిన. ఎందుకంటే ఇక ఊరికే ఆ గంటల దానికి తలిగిస్తే ఏమవుతుందంటే డిస్టర్బెన్స్ అవుతుందమ్మా. అగో దానికి ఇగో వీటికి తలిగిస్తే ఆ ఊరికే అన్నీ తలుగుతున్నాయి.
తలుగుతుంది, ఇది కింద పడుతుంది. మళ్ళీ ఇది ఎట్లా కడగాలి, ఈ కింద తలగదు.
అందుకోసమని అన్నీ అందులో పెట్టిన. ఇక అందుకోసమని అన్నీ ఒక ఒక గిన్నెలు వేసి పెట్టిన, అందుకే తీసిన.
నాకైతే ఈ సైజు ఇటేస్తా.
ఇక నైటు పండగ కదా ఫ్రెండ్స్, దాటుడు పండుగ. ఇక కొంచెం మటన్ ఉంటే పొద్దున్న తిన్నాం, ఇప్పుడు కొంచెం ఉంటే తింటారమ్మ వాళ్ళు.
ఇది బొర్లుతుందో బొర్లుతుంది.
ఏమో ఎట్లయితుందో చిన్న. ఇక అన్నం కూర వండుకొని ఇటే పెట్టుకోరమ్మ, దీని మీద ఏం పెట్టకూడదు, ఇటు గలీజ్ గలీజ్ ఉంటుంది.
దాంట్లో పోతుంది. పడుతుందిలే.
మూత పెడతలే నేను.
అది కింద జారి దాంట్లో పడుతుంది.
ఇదంతా కొంచెం క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. ఇక చూడండి పొయ్యి మీద ఇది పేపర్ వేసిన కదా, తోమాలి. పాలు సాయంత్రం టీ పెట్టుకుంటుందా మా అమ్మాయి, ఏం చేస్తుంది. అన్నీ ఇటే ఇక ఉంటాయి, అన్నీ ఇటే. ఎదురుగా ఏం పెట్టకూడదు, గలీజ్ గలీజ్. ఇక
అంత ఉల్లిగడ్డ పెట్టద్దు,
ఉల్లిగడ్డ చాలా పెట్టిందా?
బౌల్లో పెట్టాలి. కోడి మాసం
ఆహా, కోడిలో పెట్టాలనా? ఇంట్లో మన మటన్లు వద్దా?
అంత పెడతారా? ఎక్కువ కోడి మాసం అంటే.
ఓకేనా ఫ్రెండ్స్, మా అమ్మాయి వాళ్ళ కిచెన్ రూము మళ్ళీ ఒకసారి చూపెడతాను. నచ్చితే లైక్ చేయండి, స Bommasani Kavitha ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి. ఇంకా ఫాలో అయితే కాండి ఫ్రెండ్స్ కంపల్సరీ. అదిగో చూడండి, ఇక కొత్తది కదా ఇల్లు. ఇగో ఫొటోస్ అన్నీ, చిన్న ఫొటోస్ అన్నీ మా పాపది. ఇగో ఈ ఫోటో మా అమ్మాయిది, ఈ తర్వాత మా అమ్మాయి వాళ్ళ మా మనవరాలది, ఇది మా మన్మడు. అగో వాళ్ళు కూడా చిన్న పిల్లలే ఫ్రెండ్స్, ట్విన్స్ కదా వీళ్ళిద్దరు, పాప బాబు. అక్కడ అమ్మాయి, ఇద్దరు పిల్లలు. ఇగో అక్కడ మా అమ్మాయి మా అల్లుడు చిన్నప్పటి ఫోటోలు సెట్ చేసి కట్ చేసుకున్నారు వాళ్ళు, మంచిగా ఫ్రేమ్ కట్టించారు. అప్పుడు మా అమ్మాయి వాళ్ళ పెళ్ళి అప్పుడు ఆ ఫోటో. ఇదేమో పిల్లలదే, ఇద్దరు అట్లా కట్టించారు. ఇది చిన్న పిల్లలది, ఇగో తీసుల పండుగ, ఆ బతుకమ్మ పండుగ, మా మనవరాలు బతుకమ్మ ఎత్తుకున్నది. ఓకేనా ఫ్రెండ్స్, అవపడతలే సరిగా, కలర్ఫుల్గా ఎక్కువైనట్టుంది. అది నా ఫోటోవే. ఇంకో ఇంక ఇక్కడ ఫోటో ఒకటి ఉన్నది చూపెడతా, నాది మా అమ్మాయిది చిన్నప్పటిది. జుట్టు బాగుండేది ఫ్రెండ్స్ మా అమ్మాయికి, చూసారా? ఇది dressing table. Oh dressing table friends, అయ్యో నేను కనిపించట్లేను కదా, ఆ ఫోకస్ లైట్ ఫోకస్ బాగా కొడుతుంది. పని చేసుకుంటూ చేసుకుంటూ ఇగో ఇవన్నీ మీకు చూపెట్టాలని నేను వీడియో తీసాను ఫ్రెండ్స్. ఇగో మేము ఆ ఫోటో మా పిల్లల అక్షరాభ్యాసం అప్పుడు బాసర్లో దిగిన ఫోటో అది. ఇగో ఇదైతే మా అమ్మాయి బర్త్డే చిన్నప్పటి ఫోటో అది. ప్రతి సంవత్సరానికి ఒక ఫోటో నేను బర్త్డే ఫోటో కట్టించేది పాపది. అవన్నీ మా ఇంటి దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మా అమ్మాయి వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన.
టీవీ ఇది, మేము కనిపిస్తున్నాం, ఇది టీవీ. ఇగో చిన్నయ్యకు అస్సలే బాగాలేదని చెప్తున్నా కదా. అగో ఆట సిరప్స్, ఇగో ఎప్పుడు ఆ సిరప్స్, ఆ తర్వాత అగో టెంపరేచర్ నొప్పి ముక్కులో పెట్టేది అది. ఇగో ఇవన్నీ ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొంచెమే పెట్టిన ఈరోజు. బాయ్ మరి.